AIYF ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపులో భాగంగా స్థానిక నంద్యాల కలెక్టర్ కార్యాలయం ముందు భిక్షాటన కార్యక్రమమును నిరసన తెలియజేయడం జరుగుతుంది. వీటి యొక్క ముఖ్య సారాంశము జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని, అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు మంజూరు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వంలో ఖాళీ ఉన్న రెండు లక్షల యాభై పోస్టులు విడుదల చేసి, అదే వాటితో పాటుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖలలో ఏ విధంగా ఖాళీగా ఉన్నాయో ఆ పోస్టుని భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము నిరసన కార్యక్రమంగా ఈరోజు భిక్షాటన డిగ్రీలు, పీజీలు చేసినటువంటి పట్టా కాగితాలతో ఈరోజు మేము ఈ భిక్షాటన ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. మీరు కూటమి ప్రభుత్వం అధికార రాంతులకి మీరు వాగ్దానాలు, ఎన్నికల వాగ్దానంలో యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా ప్రతి ఒక్క ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని వాగ్దానం చేసినటువంటి నారా లోకేష్ గారు కూడా ఈరోజు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలని అడుగుతుంటే మేము ఇప్పుడు ఇచ్చే పరిస్థితులు లేవని చెప్పడము చాలా సిగ్గుచేటని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మీరు ఈరోజు నోటిఫికేషన్లు అరో కొరో విడుదల చేసి మీరు అభినందన సభలు పెట్టి ఈరోజు లక్షలాది కోట్లాది రూపాయలు నష్టం కలిగిస్తున్నటువంటి తరుణంలో మీరు అదే మీ అభినందన సభలకు ఆ ఎన్ని నోటిఫికేషన్ విడుదల చేయొచ్చు, ఎంతమంది నిరుద్యోగుతకు ఉపాధి కల్పించవచ్చు. ఈరోజు ఒక మామూలుగా యోగ యోగా డే అని చెప్పేసి మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి వ్యక్తి ఒక నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగ ఉపాధులకు ఉపయోగపడే విధంగా ఈరోజు ఉండే విధంగా కూడా కూడా ఈ ప్రభుత్వం చేపడవచ్చు. కానీ ఈరోజు తండ్రి సీఎం, కొడుకు ఎడ్యుకేషన్ మినిస్టర్, వాళ్ళకు తమ్ముడితో సమానం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఆయన మామూలుగా కూటమి ప్రభుత్వం రాంతులకి ఒక ఇంట్లో కలెక్టర్ను, ఒక డాక్టర్ను అటు చూస్తానని చెప్పిన వ్యక్తి ఈరోజు ఉండే జాబుల్ని ఊడగొట్టే విధంగా తయారు కావడం అనేది చాలా బాధాకర విషయం. ఈరోజు అవుట్సోర్సింగ్ పోస్టులను కూడా ఈ రద్దు చేస్తున్నారు. ఈ అదే వాటితో పాటుగా ఏ విధంగా చూసుకునేంతవరకు ప్రభుత్వ శాఖలో ఖాళీ పోస్టులను భర్తీ చేయకపోవడం పక్కన పెడితే ఉండే పోస్టులు ఊడగొట్టడము చాలా బాధాకర విషయం. ఈరోజు యూనివర్సిటీ విశ్వవిద్యాలయాల్లో కూడా ఇంతవరకు కూడా ఒక పోస్టు కూడా భర్తీ చేయకపోవడము, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసులలో ఈరోజు అక్కడ ఆ కమాటి వంట మనుషుల వంటి ఇట్లా ఏ విధంగా చూసుకున్నా ఏ శాఖలో చూసుకున్నా కూడా ఇంతవరకు ఒక నోటిఫికేషన్ విడుదల చేయక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోచింగ్ సెంటర్లో వేలాది మంది ఈరోజు తమ భార్యల యొక్క మంగళసూత్రాలు తాకట్టు పెట్టి ఈరోజు కోచింగ్లు తీసుకుంటూ వాళ్ళ వయో పరిమితి కూడా అయిపోయి ఈరోజు జీవితం గడ ఏం చేయాలో జీవితంలో ఈరోజు సావే శరణ్యంగా ఈరోజు ఉంటుందని చెప్పేసి ఈరోజు నిరుద్యోగుల ఆవేదన ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము గమనించి తక్షణమే జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, భగత్ సింగ్ యాక్ట్ అమలు చేయాలి. మీరు కంపల్సరీగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ పూర్తిగా మీరు భర్తీ చేసి నిరుద్యోగ వైపులో ఉండాలి. లేని పక్షంలో మేము ముందే చెప్తున్నాం, డిఎస్సికి ఇరవై ఆరు వేల పోస్టులు ఖాళీగా ఉంటే పదహారు వేల పోస్టులు ఇచ్చి ఈరోజు మీరు అభినందన సభలు ఏర్పాటు చేయడము, వాటితో పాటుగా సీఎంను పవన్ కళ్యాణ్ గారు పోవడము, పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారు పోవడము, లోకేష్ గారు అందరూ ఈ ముగ్గురు కలిసి హోంశాఖ మినిస్టర్ అనితా గారిని కూడా నిన్న మన కానిస్టేబుల్ అభినందన సభల్లో కూడా చూసాము. ఒకరి గురించి ఒకరు అభినందన సభలు పెట్టుకుని పోగొడుతుంది తప్ప ఈరోజు నిరుద్యోగులకు మీరు ఏం చేశారు, నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వకున్నారు, మా సొమ్ము మాకు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాబట్టి ఇప్పటికే మీరు ఇవ్వకపోతే ఈ భిక్షాటనతో ఈరోజు సర్టిఫికేట్లు పట్టుకొని భిక్షాట నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఇదే మీరు కూడా సమస్యలు పరిష్కరించగలిగితే అసెంబ్లీ ముట్టడి కూడా సమసిద్ధం చేస్తామని చెప్పేసి AIYF గా తెలియజేస్తున్నాను. నాగరాముడు AIYF జిల్లా కార్యదర్శి.
AIYF రాష్ట్ర సమితిలో పిలుపులో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భిక్షాటన కార్యక్రమానికి మేము నంద్యాల జిల్లా ఏఐఎస్ఎఫ్ నుంచి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తానని చెప్పి, అదేవిధంగా ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయితే ఇన్ని ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చింది, అందులో ఎన్ని లక్ష ఎన్ని వేల మంది ఆంధ్రప్రదేశ్ యువకులు ఉన్నారని చెప్పి మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మూడు వేలు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇంతవరకు దాన్ని ఊసలేదు. అదేవిధంగా మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ పీపీ విధానం తీసుకుని వచ్చినావు, దాన్ని కూడా ప్రభుత్వ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం ఇది ఎంతవరకు సమయం చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నూట ఏడు నూట ఎనిమిది జీవోని రద్దు చేయాలని, అదేవిధంగా ఈరోజు ఎన్నో కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వస్తాయని చెప్పి నువ్వు చెప్తున్నావు. ఈ ఎన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి, ఎంతమందికి మీరు ఉద్యోగాలు కల్పించారని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా police constable, S I, group one, group two, group three, group four ఇటువంటి పోస్టులు ఒక్కటైనా మీరు రిలీజ్ చేశారని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు మెగా డిఎస్సి విడుదల చేశామని. ఎన్ని వేల పోస్టులు మెగా డిఎస్సి మీరు విడుదల చేసినారు? ఎన్ని వేల స్కూళ్ళు మీరు మూత మూసేశారని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. కావున తక్షణమే మీ మొండి వైఖరిని మార్చుకోవాలని తెలియజేస్తున్నాం. ఎరిస్వామి, ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు.